బుడమేరు వరద వల్ల సర్వం కోల్పోయిన కుటుంబాలను ఆదుకోవడానికి వైయస్‌ఆర్‌సీపీ నడుం బిగించింది. ఇప్పటికే మొదటి దశలో దాదాపు లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిల్ను ఒక దఫా, రెండో దఫాలో డెబ్బై వేల పాల ప్యాకెట్లను, లక్ష వాటర్ బాటిల్ పంపిణీ చేసింది. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు మళ్ళీ నిత్యావసర సరుకుల పంపిణీకి అయితే వైయస్‌ఆర్‌సీపీ శ్రీకారం చుట్టింది. పూర్తిగా ఆ పార్టీకి సంబంధించి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా నిత్యావసర సరుకులకు సంబంధించి ఒక కిట్ని అందించున్నారు. కిట్లో మనం చూస్తే బెల్లము, అదేవిధంగా ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక పామాయిల్ ప్యాకెట్, దాంతోపాటు ఇతర నిత్యావసర సరుకులు మనం చూస్తే ఇలా ఏవైతే ఉన్నాయో ఇలా గోధు గోధుమ రవ్వ ఒకటి, తర్వాత కందిపప్పు, ఇలా కొన్ని పాలు, ఇలా నిత్యావసర సరుకులు దాదాపు ఎనిమిది రకాల నిత్యావసర సరుకుల్ని అయితే పంపిణీ చేస్తున్నారు. దాదాపు యాభై వేల కుటుంబాలకి ఈ రోజు నిత్యావసర సరుకుల పంపిణీకి శ్రీకారం చుట్టింది వైయస్‌ఆర్‌సీపీ అని చెప్పాలి. దాదాపు మనం చూస్తే ఇటువంటి వెహికల్స్ దాదాపు ముప్పై మూడు డివిజన్లలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయా డివిజన్ల వారీగా ఎక్కించి పంపిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే బొత్స సత్యనారాయణ ఇక్కడైతే ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ఆయన ప్రారంభించిన పరిస్థితి. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఎన్ని డివిజన్లో పంపిణీ చేయబోతున్నారు? ఎన్ని వేల కుటుంబాలకి ఈ సరుకుల పంపిణీ కార్యక్రమం జరగబోతుంది?
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మూలంగా ఒక కోటి రూపాయలకు సంబంధించి వరద జరిగినటువంటి సందర్భంలో అత్యవసరమైనటువంటి తాగునీరు అలాగే పాలు అలాంటివి ఇవ్వడం జరిగింది. కొద్ది రోజులు పోయిన తర్వాత కావాల్సినటువంటి కుటుంబాలకి దాదాపుగా అనేక వేలల్లో ఉన్నాయన్నమాట. ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఈరోజు వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అవన్నీ కూడా డివిజన్ వైజ్గా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎఫెక్ట్ అయినటువంటి డివిజన్లు ఉన్నాయి, అలాగే ఈస్ట్లో ఉన్నాయి, వెస్ట్లో ఉన్నాయి. అన్ని చోట్ల కూడా పార్టీ యంత్రాంగం అంతా కూడా కదిలి పార్టీ సంబంధించినటువంటి ఆ డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసి వారందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే మానవతా దృక్పథంతో మేము ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకి ప్రజల పక్షాన నిలబడటము, ప్రజలకి మేలు చేయటం అనేది ఒక ఎజెండాగా పనిచేస్తున్నటువంటి పార్టీ కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ప్రభుత్వము ఇంకా అనేక చోట్ల అనేక వైఫల్యాలు ఉన్నాయి, వారు వారు తెలుసుకుంటే మంచిది. లేదంటే పదే పదే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ వరదని రాజకీయం చేస్తుందని చెప్పని మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అండ్ వరద ఎన్యూమరేషన్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఎన్యూమరేషన్తో పాటు శానిటేషన్ ఇంకా దారిని పడలేదు, గాడిని పడలేదు. అలాగే కొన్ని కాలనీస్ అన్నీ కూడా వాటర్తో ఉన్నాయి. కొన్ని చోట్ల ఇంటింటికి వెళ్ళి సర్వే చేసినటువంటి సందర్భంలో వాళ్ళకి నిత్యము ఉపయోగపడేటటువంటి వస్తువులన్నీ కూడా ఇబ్బంది పడ్డాయి కాబట్టి వాటన్నిటినీ కూడా పరిగణలో తీసుకోవాలి. ఎన్యూమరేషన్ అనేది కేంద్ర ప్రభుత్వానికి పంపి అంచనా కాబట్టి ఆ అంచనాలో పూర్తిగా పేద ప్రజలకి ఇంటింటికి ఏ ఏ వస్తువులు, స్కూటర్ పోయిందా, మోటార్ పోయిందా, పరుపులు పోయినాయా, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి నిత్యం వాడుకునేటటువంటి ఫ్రిడ్జ్ పోయిందా, కూలర్స్ పోయినాయా, లేకపోతే పరుపులు పోయినాయా, లేకపోతే సామాను కొట్టుకెళ్ళిపోయినాయా, లేకపోతే కొంత మనుషులు చనిపోయారు, ఇట్లా రకరకాలుగా ఈ బుడమేరు వరద అనేక రకాలుగా విషాదాన్ని మిగిల్చింది ప్రజలకి. దాన్ని తగ్గించే కార్యక్రమం చేయాలి ప్రభుత్వము, అంతే తప్ప తూతు తూతు మంత్రంగా ఎన్యూమరేషన్ చేసి మళ్ళీ రీచెక్ చేస్తున్నారని చెప్పని చూసాం మనం. ఫస్ట్ చేసేటప్పుడే సమగ్రంగా సంపూర్ణంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు జరిగినటువంటి నష్టానికి దగ్గరలో కొంచెం అటు ఇటుగా ఉండే విధంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వము ఎక్కడైతే వైఫల్యం చెందుతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉండి ప్రజల పక్షాన నుండి ఇలాగా నిత్యావసర సరుకులు కానీ, అలాగే మా ఎమ్మెల్యేలు కానీ, మా ఎమ్మెల్సీలు కానీ, మా రాజ్యసభ సభ్యులు, మా పార్లమెంట్ సభ్యులు కూడా పార్టీ యంత్రాంగం అంతా కూడా కదిలి కొంత ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నిటినీ బేరీజు వేసుకుని ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో, ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నదో ఆ ప్రాంతాలన్నింటినీ గుర్తించి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఒత్తిడి మూలంగా, ఒక ప్రతిపక్షం సరైనటువంటి పాత్ర పోషించడం మూలంగా ప్రభుత్వం దగ్గరుండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తుందని చెప్పని ఈ సందర్భంగా భావిస్తాం.
ఇది చెప్తున్నారు. పూర్తిగా మనం చూస్తే పైకి మొత్తం అంతా కూడా వెహికల్స్ ఎక్కిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయా డివిజన్లకి పంపిణీ కార్యక్రమం చేయబోతున్నారు. ఈ రోజు నుంచి అంటే యాభై వేల కుటుంబాలకి ఇవి పంపిణీ చేయడంతో పాటు అవసరమైతే మరింత సామాగ్రిని కూడా సమకూరుస్తామని చెప్తారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు సాయాన్ని అందించిన పరిస్థితి. ఈ ఏ డివిజన్కి తీసుకెళ్తున్నారు?
ఇది ఇది ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పుడు యాభై తొమ్మిదో డివిజన్ తీసుకెళ్తున్నామండి. అంటే ఇప్పుడు ప్రతి ఇంటింటికి అంటే మా మొత్తం మన డివిజన్లో ప్రతి అంటే మనకి నష్టపోయిన వాళ్ళు ప్రతి ఇంటికి ఇవ్వమని మన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మీద ఇక్కడ మన స్థానికులు ఉన్న ఎమ్మెల్యేలు కానీ మన ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు కానీ మేము కలిసి దీన్ని ప్రయాణం చేపిస్తాం సార్. అన్
అంటే డోర్ టు డోర్ ఇస్తారా పట్టుకెళ్ళి, లేకపోతే గవర్నమెంట్ ఒక చోట వెహికల్ పెట్టి పంపిణీ కార్యక్రమం ఇస్తుంది, ఆ విధంగా చేస్తారు?
అంటే ఇప్పుడు మనం ఎలా నించుకోవాలి, door to door door to door వెళ్తే వాళ్ళు సరిగ్గా అందుతాయి. అదేవిధంగా ఇప్పుడు చేస్తుంది ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్న పనులు ఏంటంటే అంటే ఒకళ్ళే పది మంది తీసుకెళ్ళిపోయి అది గందరగోళం. అలా కాకుండా మన కార్యకర్తలు మేము నాయకులు అందరూ డోర్ టు డోర్ వాళ్ళ గుమ్మాన్ని తీసుకెళ్ళి ఈ సరుకులు అందించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇప్పుడున్న చాలా పెద్ద మనసు తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళాలని ఆ ఉద్దేశంతో మేము కూడా ఈ మొత్తం కార్యక్రమం చేస్తున్నాం.
ఇది చెప్తున్నారు. మనం చూస్తే ఎక్కడికక్కడ ఇంకా ప్యాకింగ్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే యాభై వేల సరుకుల్ని పంపించడం చిన్న విషయం అయితే కాదు. ఖచ్చితంగా అన్ అందరికీ డోర్ టు డోర్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రతి ప్యాకెట్ ముందే కూడా అంటే వాళ్ళు చేసే సరుకుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పార్టీ జెండాతో సింబల్తో ఉన్న విధంగా ఒక ప్యాక్ చేశారు. ఈ ప్యాక్నే ప్రతి కుటుంబానికి కూడా అందించబోతున్నారు. డోర్ టు డోర్ వెళ్ళి అంటే ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే నష్టాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీ ఆదుకోబోతుంది. దానికోసం ఒక బృహత్కర కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టిందని చెప్పాలి. దాదాపు యాభై వేల కుటుంబాలకి అంటే ప్రతిపక్ష పార్టీగా ఉండి ఇంత మందికి చేయడం అనేది సాధారణ విషయం కాదు. యాభై వేల కుటుంబాలకి దాదాపు ఏడు సరుకులతోటి పంపిణీ కార్యక్రమాన్ని చేయబోతున్నారు. అన్ని ఏరియాల్లో కూడా ఈ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తే ఎక్కడికక్కడ నిత్యావసర సరుకులన్నింటినీ కూడా ప్యాకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి చోటకి కూడా వెళ్ళాలి, ప్రతి డివిజన్కి వెళ్ళాలి. ముప్పై మూడు డివిజన్లు దాదాపు ఈ పంపిణీ కార్యక్రమం జరగబోతుంది. ప్రతి చోట కూడా కార్యకర్తలంతా కూడా శ్రమించి ప్రతి ఒక్కరు దీనిలో భాగస్వాములు అయ్యారు. నిన్న నుంచి కూడా ఈ ప్యాకింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరికి వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్యాకింగ్ చేస్తున్నారు, దాన్ని కార్యకర్తలు కింది స్థాయికి తీసుకెళ్తున్న పరిస్థితి.